రాజకీయంగా ప్రత్యర్థులు అనేక మాట్లాడు చాలా ఆరోపణలు కూడా చేశారు కూడా ఈ రోజు నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా గోడే ప్రసాద్ అంటే ఒక నీతి నిజాయితీ కావాలని ఎప్పుడు ప్రజల మధ్య మా మధ్య ఉండే మధ్య అని చెప్పి ఒక కుటుంబ సభ్యుడి నన్ను అందరూ కూడా భావించారు ఈ నాలుగున్నర సంవత్సరాల్లో ఓడిపోయిన మొదటి రోజు మొదటి క్షణం నుంచే ఉదయం నిద్ర లేవగానే నా గుండెని ఎవరో చేతితో పిండేసినట్టుగా అంత బాధ అనిపించి ప్రజలు నా మీద విశ్వాసం లేక ఆ రోజున్న వ్యతిరేక కలవచ్చు లేకపోతే జగన్మోహన్ రెడ్డి స్థానం ఆ రోజు ఓటమి పాల్చడం జరిగింది నేను ప్రజల దగ్గరికి వెళ్ళి ఒకటే చెప్పా తెలియక తప్పు చేసింది క్షమించండి నాకు తెలిసి నేను ఏ తప్పు చేయలేదు ఈ నాలుగున్నర సంవత్సరాలు ఈ ఐదు సంవత్సరాలు కూడా నేను ఓడిపోయానని ఇంట్లో కూర్చున్నా కానీ మీరు ఎవరైనా ఏ పని ఉన్నా నా ఇక్కడికి వచ్చి చేయించుకోండి అని చెప్పాను ఆ రోజు నుంచి ఈ రోజు కూడా ఈ రోజు వరకు కూడా ఆఖరికి కరోనా సమయంలో కూడా అందరి అధికారంలో ఉన్న నాయకులందరూ మాస్కు వేసుకుని ఎలాగా కూర్చుంటే పేద ప్రజలకి కూరగాయలు పంపిణీ దగ్గర నుంచి ఈ మూడున్నర సంవత్సరాల్లో పార్టీ ఆదేశించిన ప్రతి కార్యక్రమం కూచా తప్పకుండా ఒక్క రూపాయి కూడా నేను ఎవరి దగ్గర అభ్యర్థించకుండా నా సొంత డబ్బులతో నాకు ఆశ ఉన్నా లేకపోయినా సంవత్సరానికి ఒక కోటి రూపాయలు ఖర్చు పెట్టకుండా పార్టీని అభివృద్ధి చేసుకుంటా వచ్చా స్థానిక సంస్థల ఎన్నికల్లో సుమారు కోటి రూపాయలు ఖర్చు పెట్టారు లోకేష్ గారి పాదయాత్రలో ప్రజలందరికీ తెలిసి ఎంత ఖర్చు పెట్టి ఎంత చక్కగా విజయవంతం చేశామో ఈ రాష్ట్రంలోనే ఒక రికార్డు సృష్టించాం ఆ తర్వాత మొన్న దళితు ఖర్చులు పెట్టాం మొన్న తాడేపల్లి గుడి గుడినా చంద్రబాబు నాయుడు గారు ఆదేశించిన ఏ కార్యక్రమం కూడా విజయవంతం అయ్యే విధంగా ఇక్కడ ఉన్న కార్యకర్తలు తెలమూరు నియోజకవర్గ కార్యకర్తలు అంటూ కూడా ఒక కుటుంబం లాగా నన్ను ఒక కుటుంబ యజమాని లాగా పాలించి నేను ఏ పిలిపిస్తే ఆ పిలుపుకి అందరూ కూడా గౌరవించి విజయవంతం చేయడం జరిగింది ఈ రోజు కూడా రేపు పదిహేడవ తేదీ చిన్నగల్లూరు పేర్ లో జరగబోయే సభకి నియోజకవర్గంలో ఉన్న పెద్దతో సమావేశం నిర్వహిస్తూ ఉంటే మధ్యలో పార్టీ కార్యాలయం దగ్గర నుంచి నాకు ఫోన్ చేసి బాబు గారు చెప్పమన్నారు మీకు అకామిడేట్ చేయలేకపోతున్నామని చెప్పి తెలియజేయడం జరిగింది నేను ఒకటే అడుగుతా ఉన్నా ఈ నాలుగున్నర సంవత్సరాల్లో నేనేమైనా తప్పు చేశానా లేకపోతే ఈ నియోజకవర్గంలో సర్వే నాకు అనుకూలంగా లేవా మరి నాకు అవకాశం కల్పించలేనప్పుడు నేను ఐవీఆర్ఎస్ పెట్టి మరి నాకు కూడా ప్రజల దగ్గర నుంచి అభిప్రాయ సేకరణ ఎందుకు తీసుకున్నారు సర్వేలు అన్ని బాగున్నాయి ఆఖరికి ఐవీఆర్ఎస్ లో కూడా ఎనభై ఆరు శాతం కోడీ ప్రసాద్కు వచ్చిందని చెప్పి నేను నిజంగా చెప్తా ఉన్నా ఈ పది సంవత్సరాల్లో భార్య పిల్లలకి కూడా దూరంగా కనీసం కుటుంబంతో గడపలేని సమయాన్ని కూడా నేను ఇవ్వలేకపోయాను పార్టీ కోసం ఆర్ఎస్ కృషి చేశాను కనీసం ఇంట్లో భార్య చేరు కొనుక్కోవాలన్నా నగ కొనుక్కోవాలని అడిగితేనే ప్రవాజపైన చే statusCode మన ప్రవాజగొంటీయచ్చు ముందు పార్టీని విజయవంతంగా నడిపించాలి ముందుని తీసుకెళ్ళాలని నేను కార్యక్రమం న లేకపోైనా ఈ రోజు వరకు కూడా కోట్లలో రూపాయలు ఖర్చుపెట్టి పార్టీని ముందుని తీసుకెళ్ళా నిజంగా నాకు చాలా బాధగా ఉంది కానీ నేను చంద్రబాబు నాయుడు గారి భక్తున్నే రోజు ఇక్కడ ఉన్న కార్యకర్తలు చంద్రబాబు నాయుడు గారి కుటుంబం నుంచి ఏ వ్యక్తిని తీసుకొచ్చినా నిర్తి మీద పెట్టుకొని వచ్చే మెజార్టీ కన్నా మేటప్పుడు ఖర్చు పెట్టి గెలిపిస్తాం తీసుకొచ్చి ఇక్కడ వ్యక్తిని నిలబెడితే మాత్రం ఇక్కడ నాకన్నా కూడా కార్యకర్తలు చాలా ఆవేశంగా ఉన్నారు నేను బాధపడితే వాళ్ళు నన్ను ఓరాస్తా ఉన్నారు నా బాధని నేను ఏ విధంగా యుక్తపడతానో కూడా తెలియని పరిస్థితుల్లో నేను ఉన్నా నిజంగా చెప్తా ఉన్నా ఒకవేళ అలాంటి పరిస్థితి వస్తే చంద్రబాబు నాయుడు గారి కుటుంబ సభ్యులు కాకుండా వేరే వాళ్ళు ఎవరైనా వస్తే ఈ నియోజకవర్గాన్ని ఆ నుంచి వారి నుంచి కాపాడుకొని మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు చిత్రపటం తీసుకునే అడిగి ఇక్కడ నుంచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఎదంటూ మటర్ కేసు పెట్టారు అర్ధరాత్రి సమయంలో ఒక రేషన్ బీలన్నీ కక్ష సాధింపు చర్యల్లో భాగంగా అక్కడికి వెళ్తే తమనా చేయడానికి వెళ్తే నా మీద శ్రీనాథ్ సెవెన్ కేసు పెట్టారు గన్నవరంలో పార్టీ కార్యాలయం పైన దాడి చేస్తే అందరికన్నా ముందు అక్కడ కార్యకర్తలకు ధైర్యంగా అందరికన్నా నేను ముందు వేగంగా అక్కడికి చేరుకుంటే పార్టీ కార్యాలయంలో నేను అందరినీ సముదాయిస్తా ఉంటే నన్ను తీసుకెళ్లి జిల్లా వ్యాప్తంగా తిప్పి నా మీద పోలీస్ కేసు పెట్టారు ఏ రోజు పోలీస్ కేసుల తరాల కష్టపడ్డాను ఎప్పటికీ కూడా ఎప్పటికీ కూడా సీట్ నాకే వస్తుందని చెప్పి చాలా నమ్మకంతో ఉన్నా కానీ ఈ రోజు మీకు అకామిడేట్ చేయలేకపోతున్నామని చెప్తే చాలా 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 బాధగా ఉంది నేను కన్యా చూపించో లేకపోతే ఏడుపు చూపించో నా బాధ నేనైతే చెప్పలేదు కానీ నేను కార్యకర్తలు తీసుకునే నిర్ణయానికి కట్టుబడి ఉంటా చె పార్టీ కూడా మారిన నేను పార్టీ కూడా మారిన ఇదే పార్టీలో ఉన్న పోరాటం కార్యకర్తల పక్షాన్ని నిలబడి ఇక్కడ అవసరమైతే ఏ విధంగా అయినా సరే ఇక్కడ నేను గెలిపించుకొని చంద్రబాబు నాయుడు గారికి బహుమానంగా ఇస్తానని చెప్పి సందర్భంగా చె ఎవరి ఇండిపెండెంట్ గా నేను పోటీ చేస్తున్నా నేను పోటీ చేస్తున్నా కార్యకర్తలు ఎవరు కూడా ఆవేశపడతానండి ఆవేశపడటం వల్ల వచ్చేది నష్టం నడితే లాభం లేదు మీరేదో పెట్రోల్ కిలో పోసుకొని చేస్తున్నానంటే అది కరెక్ట్ కాదు నేను ఒకటే చెప్తున్నా మనం ఆలోచనతో పనిచేస్తాం మనం పార్టీని కాపాడుకున్నాం ఇక్కడ మనం పోటీ చేస్తున్నాం